హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
అట్టహాసంగా ప్రారంభమైన జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శనలు దర్శిలో ముందే సంక్రాంతి వచ్చింది అంటున్న అన్నదాతలు, ప్రజలు. దర్శిలో మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రి మేరుగ నాగార్జున రెండు పళ్ల విభాగంలో పోటీలను నిర్వహిస్తారు. ఈ పోటీలలో 17 జతల ఎడ్లు పాల్గొంటున్నాయి. ఈ పోటీల సందర్భంగా దర్శి పట్టణంలో భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. దర్శి పొదిలి రోడ్డులో భారీ స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా నియోజకవర్గం పరిధిలోని ప్రతి గ్రామంలో ఎడ్ల బల ప్రదర్శనకు సంబంధించిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఎడ్ల బల ప్రదర్శనను తిలకించడానికి వచ్చే ప్రేక్షకులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు. ప్రాంగణంలో భారీ ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. నియోజకవర్గంతో పాటు పలు జిల్లాల నుండి పోటీలను తిలకించేందుకు రైతన్నలు, ప్రజలు భారీగా వచ్చారు. ప్రాంగణమంతా వైసీపీ ఫ్లెక్సీలు, జెండాలతో ప్రాంగణమంతా కలకలలాడింది. పోటీలను తిలకించేందుకు మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పోటీలను తిలకించడానికి వచ్చిన మహిళలకు ప్రత్యేక గ్యాలరీని ఏర్పాటు చేశారు. దర్శికి వారం రోజుల ముందే సంక్రాంతి పండుగ వచ్చిందని అన్నదాతలు, ప్రజలు అంటున్నారు.
మీ చప్పట్లే వారికి చలికాలం.
ఆ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయతకు నిదర్శనంగా ఈరోజు మన జన హృదయ నేత, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి 4.5 సంవత్సరాల కాలంలో ఒక సుభిక్షమైనటువంటి పరిపాలన అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా శివయ్యకు ఇక్కడ ప్రాతినిధ్యం వహించే అవకాశం ఇవ్వబోతున్నారనే విషయాన్ని కూడా మనందరికీ మనం చేసుకుంటాం. చక్కటి వాతావరణం, ఆ ఊపు ఆవేశం తగ్గకూడదు. రాబోయే 3 నెలలు మీరు ఒక్కసారి శివయ్యను కాపాడుకోండి. వచ్చే 20 సంవత్సరాలు శివయ్య మిమ్మల్ని కాపాడుకుంటాడని ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. యువకులు
చాలా ఆనందంగా ఈ పోటీలు తిలకిస్తున్న తీరు చూస్తా ఉంటే రాబోయే రోజుల్లో దర్శి ప్రాంతం నిరంతరము ఆనందంగా ఉండబోతా ఉంది. దర్శి ప్రాంత ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బాసట తీసుకురావటానికి సిద్ధంగా ఉన్నారని చూస్తా ఉన్నాం. అందుకనే ఈ కార్యక్రమాలు, ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ధైర్యం ఉండాలి చేయాలంటే, మెకానిజం ఉండాలి చేయాలంటే, దాతృత్వం ఉండాలి చేయాలంటే, మరి ముఖ్యంగా రైతాంగాన్ని మేము ఉన్నాము, వ్యవసాయం దండగా కాదు పండుగలా చేస్తాము అని చెప్పాలని, వ్యవసాయాన్ని నమ్ముకొని జీవించే రైతులందరినీ ఒక చోట క్రోడీకరించి ఈ వ్యవసాయం ఎవరి మీద ఆధారపడుతుందో ఆ పశు సంపద, ఒంగోలు జాతి ఎడ్లకు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత, వాటన్నిటినీ రంగరింపజేసి ఈ ఎద్దుల పోటీలు ఏర్పాటు చేయటం. ఈ పోటీల్లో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఔత్సాహిక.